హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి వినాయక చవితి వస్తుంది కదండి, దానికోసం అయితే నేను మోదకులను చూపిస్తున్నాను. అందరూ ఒక్కొక్క రకంగా చేస్తారు కదా, నాకు తెలిసిన విధానంలోనైతే నేను చూపిస్తున్నాను. చాలా తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మోదకులు అంటే గణేషునికి అయితే చాలా చాలా ఇష్టం కదా. ఒకవేళ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. దానికి కావాల్సిన పదార్థాలు శనగపప్పు, బెల్లము, బియ్యం పిండి, నెయ్యి. మనమైతే ముందు శనగపప్పుని 1 అవర్ ముందు నానబెట్టి పక్కకు పెట్టేసుకోవాలి. పక్కకు పెట్టేసుకున్న తర్వాత మనం అయితే ముందు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని దాంట్లోనైతే కొంచెం నెయ్యి వేసుకుందాము. ఒక 2-3 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం నానబెట్టిన శనగపప్పు ఉంది కదా, అది కొంచెం అంతా వేసేసి మనం ఒకసారి పచ్చివాసన పోయే వరకు నెయ్యిలో మంచిగా వేపుకుందాము. మీకు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. శనగపప్పు ఎక్కువైనా తక్కువైనా ఏం పర్లేదు, చూసి వేసుకోవాలి. మరి ఎక్కువ ఉంటే కూడా బాగోదు. చూడండి, ఇలా కొంచెం నూనెలో వేపుకుంటే నానింది కొంచెం తొందరగా ఉడికి కూడా పోతుంది. నేనైతే ఒక కప్పు వాటర్ వేసుకుంటున్నాను. కరెక్ట్గా మెజర్మెంట్ చెప్పాలి అని అంటే ఒక కప్పు వాటర్కి ముప్పావు కప్పు బెల్లము, ముప్పావు కప్పు బియ్యం పిండి వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, బాయిల్ అయితే అయ్యింది కదా, ఇంత అయితే సరిపోతుంది. మనమైతే ఇప్పుడు ముప్పావు కప్పు బెల్లం వేసేసుకుందాము. వేసుకొని అది కరిగే వరకు పెట్టేసుకోవాలి. చూడండి, బెల్లం అయితే కరుగుతుంది. పాకం గిట్ల ఏం అవసరం లేదు, కరిగిపోతే సరిపోతుంది. ముప్పావు కప్పు బియ్యం పిండి వేసుకొని మంచిగా మనం కలిపేసుకుందాము. మీకు ఒకవేళ బెల్లం ఎక్కువ స్వీట్ తినాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, తక్కువ తినాలంటే తక్కువ వేసుకోవచ్చు. చూడండి, ఇలా గట్టిగా చేసుకుంటే సరిపోతుంది. బంద్ చేసుకుందాం స్టవ్ మనము. దాన్ని ఒకసారి అంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనము చేసుకొని కొంచెం కొంచెం తీసుకుంటూ మన మోదకుల షేప్లో చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర మోదకులు చేసుకునే గిన్నె ఉంది అని అనుకోండి, ఆ డిజైను దాంతో అందులో పెట్టి ప్రెస్ చేసుకోవడమే. లేకుంటే మాత్రం చేయితోని ఇలా చేసేసుకొని ఇంకా మనము ఘాట్లేమో ఒక స్పూన్తోని అక్కడక్కడ ఒక్కొక్క ఘాటు పెట్టేసుకుంటే మనకు మోదకుల షేప్ వస్తుంది.
అందరి ఇంట్లోనైతే ఉంటాయి, తెలియని వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయాలని చెప్పి నేనైతే చేత్తోనే చూపిస్తున్నాను. చూడండి, ఇలా రెడీ చేసుకొని పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, అన్నీ అయితే మేము ఇలా రెడీ చేసుకొని పెట్టేసుకున్నాము. మనం ఇడ్లీ కుక్కర్ తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని దాన్ని అయితే ముందు పక్కకు పెట్టేసుకుందాము. తర్వాత ఇడ్లీ ప్లేట్లో కొంచెం నెయ్యి రాసుకుందాము. ఇది స్టీమ్ ఇచ్చుకోవడం కదా, ఇడ్లీ కుక్కర్లో పెట్టుకుంటే బాగుంటుంది. లేకపోతే చిల్లుల గిన్నెలనైనా పెట్టుకోవచ్చు. వాటర్ కింద వేసి పైన పెట్టి ఒక 15 మినిట్స్ అయితే సరిపోతుంది. కానీ ఇడ్లీ కుక్కర్ అయితే అందరి ఇళ్ళలో ఉంటుంది కదా, ఇలా చేసేస్తే తొందరగా అయిపోతుంది. చూడండి, అక్కడక్కడ రెండు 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 అట్లా పెట్టేసి వదిలేయడమే. మనం ఇందులో పెట్టేసుకుందాం. ఇడ్లీ కుక్కర్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకుందాము. పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకుందాము. ఒక 15 నిమిషాలు పెట్టేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఐలోనే పెట్టాలి, మరి సిమ్లో అవసరం లేదు. చూడండి, 15 మినిట్స్ అయిపోయినాక తీద్దాము. చూడండి, ఇలా రెడీ అయితే అయిపోయినాయి కదా. మనం అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి, వేడి వేడి మోదకులు రెడీ అయిపోయాయి. వినాయకునికి ఎంతో ఇష్టమైన నైవేద్యం రెడీ అయిపోయింది కదా. మీరు కూడా ఒకవేళ తప్పకుండా నచ్చితే ట్రై చేయండి, దేవునికి నైవేద్యం పెట్టండి ఈ వినాయక చవితికి. చూడండి, లోపల గిట్ల అంత మంచిగా లోపల కూడా అంత శనగపప్పు మంచిగా ఉడికిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓకే, మరి నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.